నిరుద్యోగ కళాకారులకు అందరికీ కళాభివందనాలు. మొన్న సాంస్కృతిక సారథి ఆఫీస్కు పోవడం అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఏం జరిగిందో అనేది కూడా మీ అందరికీ తెలుసు. మన ఆడబిడ్డ వెన్నెలక్క గారు 20వ తారీఖు మీ నిరుద్యోగ కళాకారులకు అందరికీ ఉద్యోగాలు వచ్చే విధంగా నేను ప్రభుత్వంతో మాట్లాడతానని చెప్పడం జరిగింది. మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ తోటి నేను స్వయంగా మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారితో ఉద్యోగాలు వచ్చే దిశలో మీకు 20వ తారీఖు వరకు మీకు చెప్తానని చెప్పడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పటిదాకా కూడా మనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సంకేతాలు రాలేదు. కనుక నిరుద్యోగ కళాకారులారా, ఇప్పటికే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ పడ్డదనుకో, మనల్ని కానిటోడు ఉండడు, దేకటోడు ఉండడు, వాళ్ళ బిజీలో వాళ్ళే ఉంటారు. కనుక ఇప్పటికైనా ప్రతి నిరుద్యోగ కళాకారుడు ప్రతి జిల్లా నుంచి వెళ్ళి ఇది నా ఉద్యోగం, నా బ్రతుకు తెరువు అనేది మనసులో పెట్టుకొని రావాలి. ఎవరి స్వలాభాల కోసమో, ఎవరి స్వార్థం కోసమో ఇది పిలుపునివ్వడం కాదు. మన బతుకుల కోసం, మన పిల్లలను సాదుకునే దిశగా, ఎందుకంటే ఉద్యమంలో కీలక పాత్ర పోషించి మనం ప్రతి ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిపించుకున్నాం, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, టీఆర్ఎస్ని గెలిపించుకున్నాం, ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. మన బతుకులు ఎక్కడున్నాయో అక్కడనే ఉన్నాయి. కనుక నిరుద్యోగ కళాకారుల ప్రతి ఒక్కరూ దీన్ని, నేను చెప్పే విషయాన్ని ఆలోచించి దీనికి ఎలాంటి ఎందుకు పోవాలి, ఏంటిది అనే కామెంట్ పెట్టకుండా దయచేసి మన బతుకుల కోసం మనం సారథి ఆఫీస్కు 22వ తారీఖు నాడు, 22వ తారీఖు నాడు సాంస్కృతిక సారథి ఆఫీస్కు మనం అక్కడనే మన ఉద్యోగాలు వచ్చే వరకు, మనం ఉద్యోగాలు వచ్చే వరకు ఈ డ్రెస్సులు, మన కప్పుకుంటానికి చెద్దర్లు అవి పట్టుకొని మన ఉద్యోగాలు వచ్చేదాకా మనం అక్కడి నుంచి లేచే ప్రసక్తి లేదు. ఎందుకంటే మొన్న కూడా ఇదే ముచ్చటన్న. కానీ మన ఆడబిడ్డ వెన్నెలక్క మీకు ఉద్యోగాలు 20వ తారీఖు నాడు వాళ్ళ ప్రభుత్వం ప్రకటన చేయకపోతే మీతోటి పాటు నేను కూడా ఉంటా, మీతోటి పాటు నేను కూడా పోరాడతా అని మన మాట ఇవ్వడం జరిగింది. అందుగురించే మనం అక్కడి నుంచి రావడం జరిగింది. అదంతా మీ అందరి సమక్షంలో జరిగింది. కానీ ఈ తాప మాత్రం అక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. ఎన్ని పోలీస్ బెటాలియన్ రాని, ఎంతమంది అరెస్ట్ చేస్తాను రాని, మన ఉద్యోగాలు సాధించేదాకా అక్కడి నుంచి రావాల్సిన అవసరం లేదు. మన ఉద్యోగాలు సాధించుకున్న తర్వాతనే మనం అక్కడి నుంచి రావాలి. జై కళాకారుడా, జై జై కళాకారుడు. ఇంకొక విషయం, ఈ మన ప్రభుత్వం నియమించిన మన నాయకులు ఎవరైతే ఉన్నారో, మన సలహాదారులు, దయచేసి మీకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అన్నలారా, ఈ ఉద్యమ నేపథ్యం ఉన్న వాళ్ళని ఇందులో ఎన్నుకోవడం జరిగింది. ఆ ఉద్యమాన్ని ఊపిరిగా పోసుకొని దయచేసి మా నిరుద్యోగ కళాకారులకు మీరు అండగా ఉంటారని, ఎందుకంటే ఇందులో ఉన్నోళ్ళు కూడా మీతో చేసిన వాళ్ళే. ఇందులో ఓ జిల్లా నుంచి ఓ జిల్లా నుంచి అందరూ మీకు తెలిసిన కళాకారులే, అందరూ మీతో చేసిన కళాకారులే. దయచేసి మీకు నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఈ మా సారథి ఆఫీస్కు మేము వెళ్తున్నాం కాబట్టి మాకు వెన్ను వెంటలా మీరు అండగా ఉండి ఉద్యోగాలు సాధించే దిశలో మీరు ముందుంటారని కోరుకుంటూ, ఈ ఉద్యోగాలు వస్తే మీరు చరిత్రలో నిలబడతారు అన్న. దయచేసి మన సలహాదారులకు నేను మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా, నేను శిరస్సు వంచి చెప్తున్నా, మీకు విన్నవించుకుంటున్నా. దయచేసి మీ అండ కూడా మా అందరిపైన ఉండాలి. జై కళాకారుడా, జై జై కళాకారుడా. 22వ తారీఖు నాడు సాంస్కృతిక సారథికి రావాల్సిందిగా కోరుచున్నాను.